జై మాతా దుర్గే. ప్రపంచాన్ని సృష్టించేవాడు బ్రహ్మ, నడిపించేవాడు విష్ణు, రక్షించేవాడు శివుడు. కాని మొద్దుబారిన దుష్ట శక్తులను నాశనం చేయగలిగేది ఒకే ఒక్క శక్తి, దుర్గామాత. ఈ వీడియోలో మనం తెలుసుకునేది దుర్గాదేవి ఆవిర్భావ రహస్యం, మహిషాసురుని సంహారం, 9 రూపాల మహిమాన్వితం, శక్తి తత్వం. అమ్మ ఇంకా ప్రత్యక్షంగానే ఉన్నారా? అమ్మను పూజించడం వల్ల లభించే అద్భుత ఫలితాలు చివరి వరకు చూడండి. దుర్గాదేవి ఎవరు? శక్తి యొక్క మూలం. దుర్గా దైవం ఒక దేవత కాదు, అది శక్తి, సృష్టి యొక్క మూల రూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సంపూర్ణ శక్తి కలిసి పుట్టిన దేవతే దుర్గామాత. ప్రపంచంలో ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు దేవతలు అమ్మను ఇలా పిలుస్తారు: ధర్మం నీ చేతిలో ఉంది. అమ్మ శక్తిని 3 రకాలుగా చెప్పారు: సృష్టి శక్తి, సంరక్షణ శక్తి, సంహార శక్తి. దేవతల్లో శక్తి ఏది ఉన్నా ఆ శక్తి మూలం దుర్గే అన్నయ్యే అమ్మే. మహిషాసురుని అహంకారం, దాని వెనుక ఉన్న మహారహస్యం. మహిషాసురుడు ఒక పశురూపంలో ఉన్న రాక్షసుడు, కాని అతనికి అతిశయమైన శక్తి ఇచ్చింది బ్రహ్మదేవుడు. మహిషాసురుని శక్తి దేవతలు చంపలేరు, రాక్షసులు చంపలేరు, మనుషులు చంపలేరు. అతను ప్రపంచాన్ని భయపెట్టాడు, దేవతలను పరాజయం చేశాడు, ధర్మం నశించింది. అప్పుడు తెలుసుకున్నారు, ఈ రాక్షసుడిని సంహరించేది దేవతల శక్తుల రూపమైన దుర్గామాతే. దుర్గాదేవి ఆవిర్భావం, శక్తి పరాకాష్ట. విష్ణువు, శివుడు, బ్రహ్మ అందరి శక్తి వెలుపలికి ప్రస్ఫుటించగా అక్కడ దుర్గామాత రూపం వెలిగింది. అమ్మను ఇలా వర్ణిస్తారు: అష్టబాహువులు, త్రిశూలం, ఖడ్గం, శంఖం, చక్రం, మహిషాసురుని నాశనం చేసే ఓజస్సు, సౌందర్యం, శక్తి కలిసి ఉన్న మహీరూపం. అమ్మ కనిపించిన క్షణంలోనే దేవతలందరూ ధైర్యం పొందారు. మహిషాసుర మర్దిని, అడుగు అడుగులో లీలలు. మహిషాసురుడు తన రూపాలను మార్చుకుంటూ దుర్గాదేవిపై దాడి చేస్తాడు. ఎద్దు, సింహం, ఏనుగు విభిన్న అసుర రూపాలు. కాని అమ్మ ప్రతి రూపాన్ని సులభంగా ఓడించింది. యుద్ధం రోజులు, వారం, నెలలు ఇలా సాగింది. చివరికి అమ్మ తన త్రిశూలంతో అని గర్జించి మహిషాసురుని సంహరించింది. అదే రోజు విజయదశమి. ఈ సంహారం దుష్టంపై సద్గుణ విజయం అని గుర్తిస్తున్నారు. దుర్గాదేవి నవరూపాలు. అమ్మకు 9 దివ్య రూపాలు ఉన్నాయి. నవరాత్రులలో ఇవి పూజిస్తారు. 1 శైలపుత్రి, శక్తి యొక్క మొదటి రూపం. 2 బ్రహ్మచారిణి, తపస్సు, ధర్మం. 3 చంద్రఘంట, శౌర్యం, రక్షణ. 4 కుష్మాండ, సృష్టి తల్లి. 5 స్కందమాత, మాతృభక్తి. 6 కత్యాయని, దుష్ట సంహారి. 7 కాళరాత్రి, చీకటిని నాశనం చేసే పవర్. 8 మహాగౌరి, పవిత్రత, కరుణ. 9 సిద్ధిదాత్రి, ఆశీర్వాదాల దేవత. ఈ 9 రూపాలు మన జీవితంలోని 9 దారులు. అమ్మ సేవ్స్. అమ్మను ఎందుకు దుర్గా అంటారు? దుర్గం అంటే దాటలేని శక్తి, అసాధ్యాన్ని. అమ్మకు ఎందుకు ఈ పేరు అంటే కష్టాలు దాటించే శక్తి, భయాన్ని తొలగించే శక్తి, చెడును నాశనం చేసే శక్తి, భక్తిని రక్షించే శక్తి. అందుకే అమ్మను దుర్గాదేవి, అంబిక, శక్తి స్వరూపిణి, భవాని, చండి అంటారు. అమ్మ ఇంకా ప్రత్యక్షంగానే ఉన్నారా? భక్తులు మీరు ఆశ్చర్యపడే విషయమేమిటంటే అమ్మ ఈరోజు కూడా ప్రత్యక్షంగా కనిపిస్తుందని అనేక పండితులు, భక్తులు చెబుతున్నారు. ఎలా? అమ్మ ఆలయాలలో గంటల శబ్దం, అగ్ని జ్వాలలు స్వయంగా పైకి లేచే సందర్భాలు, కొన్ని భక్తులు స్వప్నాలలో దర్శనం, కష్ట సమయంలో ఆకస్మాత్తుగా కలిగే రక్షణ. చాలా మంది చెబుతారు, నన్ను రక్షించింది శక్తి రూపం అమ్మ ఎప్పుడూ మనతోనే ఉంటుంది. దుర్గా స్తోత్రం జీవితాన్ని మార్చే శక్తి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ శ్లోకం జపిస్తే దృష్టి దోషాలు పోతాయి, మానసిక ఒత్తిడి దూరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో తప్పక రాయండి జై మాతా దుర్గే.